రైట్, ఇక ఏపీ వ్యాప్తంగా పోలీసుల కార్డన్ సెర్చ్ నిర్వహిస్తున్నారు. ఎన్నికల కౌంటింగ్ నేపథ్యంలో ఎలాంటి అల్లర్లు జరగకుండా ముందస్తు చర్యలు తీసుకుంటున్నారు. ఎన్టీఆర్ జిల్లా మైలవరం, ప్రకాశం జిల్లా పొన్నలూరులో పోలీసులు తనిఖీలు నిర్వహించారు. సరైన పత్రాలు లేని వాహనాలను స్వాధీనం చేసుకున్నారు పోలీసులు. కౌంటింగ్ సమయంలో అల్లర్లు సృష్టించవద్దని హెచ్చరించారు. రాజకీయ పార్టీలు సమన్వయం పాటించాలని సూచించారు. కౌంటింగ్ సమయంలో అల్లర్లు సృష్టిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని పోలీసులు వార్నింగ్ ఇచ్చారు.
వాళ్ళు ఎవరో
ఏపీ వ్యాప్తంగా పోలీసులు కార్డన్ సెర్చ్ నిర్వహించారు. ఎన్నికల కౌంటింగ్ నేపథ్యంలో ఎలాంటి అల్లర్లు జరగకుండా ముందస్తు చర్యలు తీసుకుంటున్నారు పోలీసులు. ఎన్టీఆర్ జిల్లా మైలవరం, ప్రకాశం జిల్లా పొన్నలూరులో పోలీసులు తనిఖీలు నిర్వహించారు. సరైన పత్రాలు లేని వాహనాలను స్వాధీనం చేసుకున్నారు పోలీసులు. కౌంటింగ్ సమయంలో అల్లర్లు సృష్టించవద్దని హెచ్చరించారు. రాజకీయ పార్టీలు సమన్వయం పాటించాలని సూచించారు. కౌంటింగ్ సమయంలో అల్లర్లు సృష్టిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని పోలీసులు వార్నింగ్ ఇచ్చారు. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా కరస్పాండెంట్ సాంబశివరావు ఫోన్ లైన్ అందిస్తారు. ఎస్ సాంబశివరావు,
వ్యాప్తంగా పోలీసులు ప్రత్యేక సోదాలు నిర్వహిస్తున్నారు. ఎందుకంటే ముఖ్యంగా రేపు అంటే 4వ తారీఖు ఎన్నికల కౌంటింగ్ ఉన్నటువంటి నేపథ్యంలో పూర్తిగా కూడా తగిన చర్యలు తీసుకోవడానికి పోలీసులు అయితే ముందస్తు చర్యలు చేపడతా ఉన్నారు. ఎందుకంటే ఎన్నికల తర్వాత ఇక్కడ జరిగినటువంటి పల్నాడు ప్రాంతంలో కానీ అటు తాటిపర్తి, తిరుపతిలో జరిగినటువంటి అల్లర్లు అందరికీ తెలిసింది. ఎందుకంటే అక్కడ గ్రామాల్లోకి బాంబులు కానీ ఈ కత్తులు ఇట్లాంటి మారణాయుధాలన్నీ కూడా వచ్చినటువంటి నేపథ్యంలో అక్కడ బీభత్సమైనటువంటి అల్లర్లు జరిగినాయి. అటువంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా ఏమైనా ఇతర ప్రాంతాల నుంచి ఏమైనా మారణాయుధాలు కానీ ఇతర ఏదైనా వస్తున్నాయా అనే అంశాలపై కూడా సెర్చ్ చేస్తా ఉన్నారు. దానికి తోడుగా రాజకీయ పార్టీలు ఎవరు కూడా అల్లర్లకు పాల్పడకూడదని చెప్పేసి కూడా చెబుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. అందులో భాగంగానే ఎందుకంటే అందరూ సమన్వయం పాటించాల్సిన అవసరం ఉంది. ఎన్నికలు రిజల్ట్ వచ్చేటువంటి నేపథ్యంలో కట్టుదిట్టమైనటువంటి భద్రత ఏర్పాట్లు చేస్తా ఉన్నారు. ఇందుకోసం అని చెప్పేసి ఎక్కడికక్కడ ఎవరన్నా కొత్త వ్యక్తులు వస్తున్నారా, ఎట్లా ఉంది, ఎందుకంటే ఇక మరో 10 రోజులు మాత్రమే ఎన్నికల కౌంటింగ్ ఉన్నటువంటి తరుణంలో ఎవరెవరు వస్తున్నారు, ఇటువంటి అంశాలన్నీ కూడా పరిగణలోకి తీసుకొని పూర్తి స్థాయిలో కూడా పోలీసులు అయితే ఆ సోదాలు నిర్వహిస్తా ఉన్నారు. దానికి తోడుగా క్షుణ్ణంగా అన్ని వాహనాలు పరిశీలిస్తున్నారు. ఎవరెవరు ఎక్కడి నుంచి వస్తున్నారు అనేది కూడా తెలుసుకున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇప్పటికే రేపు జరగబోయేటువంటి కౌంటింగ్ కి ఎక్కువ కూడా బలగాలు వచ్చే అవకాశం ఉన్నటువంటి నేపథ్యంలో ఎక్కడికక్కడ కూడా పరిస్థితులను బట్టి భద్రతను కట్టుదిట్టం చేయాల్సిన అవసరం ఉన్నటువంటి నేపథ్యంలో ఈ రకంగా పోలీసులు పూర్తి స్థాయిలో కూడా సోదాలు నిర్వహిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. Pavan.
Right, thank you Sambasivarao.